హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? అలాగే ఇప్పుడైతే నేను ఒక మంచి వీడియోతో, అంటే స్పైసీ స్పైసీగా, పుల్ల పుల్లగా, చాలా కారం అని చెప్పలేము, స్పైసీ అని చెప్పలేము, కానీ చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ మిరప పళ్ళుతో పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తుండండి. వీలైతే మీరు వాట్సాప్లో యూజ్ చేస్తూనే ఉంటారు, ఫేస్బుక్ యూజ్ చేస్తూ ఉంటారు, దాంట్లో కూడా నా ఛానల్ లింక్ పెట్టండి ఫ్రెండ్స్. అంటే నా వీడియోస్ లింక్ పెట్టండి. పెడితే మ్యాక్సిమం అందరు చూస్తుంటారు. సో నాకు కూడా కొంచెం వ్యూస్ కూడా వస్తుంది, అలాగే వాచ్ అవర్స్ వస్తుంది. మీ మీరందరూ సపోర్ట్ చేయడం వల్ల ఇంకా బాగా సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను. ముందుగా అయితే ఇప్పుడు ఏం చేయాలంటే మిరపళ్ళని బాగా క్లీన్ చేసుకొని దాని మూడికలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి సైడ్న పెట్టుకోవాలి. అలాగే మిరపళ్ళన్నింటినీ చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. అలాగే అంగ మిరపళ్ళు పళ్ళుకు పళ్ళు అలా వేసుకోనుకోండి, మిక్సీ జార్ పోతుంది కదా. సో అందుకని మనం మిరపళ్ళని ముక్క ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ మనం పావు కేజీ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ మిరపళ్ళు తీసుకున్నాం అనుకోండి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకుంటే చాలా బాగుంటుంది. మిరపళ్ళు పీసెస్ కట్ చేసి అలాగే చింతపండు మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇంకా తెల్లుల్లి గుడ్లు అంటే మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, మన ఇష్టమేని, టేస్ట్ని బట్టే వేసుకోవచ్చు. అలాగే తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ జార్ కొట్టాలండి. చాలా స్మూత్గా అంటే బాగా మెత్తగా అయ్యేటంత వరకు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒకవేళ మిరప్పళ్ళు చింతపండు అవన్నీ వేసాం కదా ఫ్రెండ్స్, అవన్నీ ఒకవేళ మెత్తగా అవ్వకపోతే మీరు వాటర్ వేయకుండా ఆయిల్ వేసుకొని మీ మిక్స్ చేసుకోవాలి. అంటే బాగా పేస్ట్ చేసుకోవాలి. అలా పేస్ట్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఆయిల్ వేస్తే ఏమన్ వాటర్ వేసుకుంటే పోతుంది, అనమంటే నిల్వ ఉండదు. సో దానివల్ల మనము కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని కూడా బాగా మిక్సీ జార్ పెట్టచ్చు. దానివల్ల పేస్ట్ కూడా బాగా వస్తుంది, స్మూత్గా టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఎన్ని రోజులైనా నిల్వ అలానే ఉంటుంది, ఏమీ ఖరాబ్ అవ్వదు. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న పేస్ట్ని సైడ్న పెట్టుకొని తర్వాత కళాయి స్టవ్ స్టవ్ పైన కళాయి పెట్టుకోవాలి. పెట్టుకునేక తగినంత ఆయిల్ వేసుకోవాలి. అంటే మనకి ఎంత ఆయిల్ కావాలో అంత వేసుకోవాలి. వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయ్యాక తెల్లటి గుడ్డలు, ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఈ విధంగా పోపు దినుసులు వేసుకోవాలి. మనకి ఏమేమి కావాలో అవన్నీ వేసుకున్నాక బాగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక ముందుగా మిక్స్ చేసుకున్న పేస్ట్ని ఇప్పుడు ఇత్తు పోపు దినుసుల్లో వేసేయాలన్నమాట. అంటే ఆయిల్ గట్రా బాగా ఫ్రై అయిపోయింది కదా, బాగా వేడి కూడా అయిపోయింది, పోపు దినుసులు కూడా బాగా ఫ్రై అయిపోయి సో దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. అలాగే మీరు ఉప్పు గట్ట కావాలంటే ఇంకా చాలదు అనుకుంటే వేసుకోవచ్చు.
ఇప్పుడైతే మన మిరపళ్ళు పచ్చడి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇదైతే సమ్మర్ వచ్చిందనుకో, సమ్మర్లో మనం పెరుగన్నం వేసుకొని పెరుగన్నంతో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒకవేళ వింటర్లో చేసి తినాలి అనుకుంటే వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే దోశల్లో కానీ ఇడ్లీలో కానీ చపాతీ కానీ మనం చేస్తాం కదా పరోటా గట్రా, దాంట్లో అయినా చాలా బాగుంటుంది. అలా అని ఎక్కువ స్పైసీ ఉండదు, ఎందుకంటే మనం చింతపండు వేసుకుంటాం కాబట్టి కట్టమిట అన్నట్టు పుల్ల పుల్లగా తీపి కారం కారంగా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీరే అంటారు చాలా సూపర్గా టేస్టీగా బాగుంది అనేసి. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక కప్పులో వేసుకున్నాను. తర్వాత ఒక డబ్బా క్లీన్ చేసి డబ్బాలో పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే పచ్చడి చేసి మనం ఒక వన్ ఇయర్ వరకు కూడా ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఏం ఖరాబ్ అవ్వదు, బాగా ఉంటుంది. నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు ఒకసారి ట్రై చేయండి. బాయ్.